Safe raid.
ఏ బక్లారే.
Oh, very good raid, very good raid. Penuganchiprolu first kind.
కరెక్ట్గా ఉన్నారు, కరెక్ట్గా ఉన్నారు వీళ్ళు.
దినేషా? దినేష్.
Next match Vemarapadu versus Kotha Pusalamuru.
మరి ఎట్టింది బాబు? బాబు ఎట్టింది బాబు?
మనోడు కసిలో పడ్డాడు అబ్బాయి.
కానిస్టేబుల్ అన్న, కానిస్టేబుల్.
కానిస్టేబులా?
ఇసుక మొత్తం ఇసుకే, ఇసుక మొత్తం.
Decide raid. ఇది decide raid. Oh, very good raid, very good raid Bapatla. This is also decide raid, decide raid. Very good, very good, very good raid. Players అలా నిజాయితీగా ఆడాలి.
కేకలేదు నీ అతను ఏమో.
కాలు మామూలుగా.
Empty raid.
రెండు ఒకట ఎనిమిది ఒకటి మెంటలండి.
ఇప్పుడు జరుగుతున్న మ్యాచ్ పెనుగంచిప్రోలు vs బాపట్ల.
దెబ్బ మ్యాచ్ అది,
పెనుగంచిప్రోలు 2 మార్కులు, బాపట్ల 1 mark. Next match Vemarapadu versus Kotha Pusalamuru.
దెబ్బ దెబ్బ match.
Decide raid. This is decide raid.
అది బాగుంటుంది మ్యాచ్.
Decide raid అంటే పాయింట్ తీసుకురావడమా లేకపోతే పాయింట్ ఇవ్వడమా? ఓ very good raid Bapatla. Claps, claps. Very good simple raid.
Oh very good raid Penuganchiprolu.
ఆడి మీద నేనే బెటర్ చూపాను.
అంకులు అంకులు
ఆడి మీద నేనే బెటర్ కాదు.
కొద్దిగా వీడియో తీసుకుంటా,
Very good tackle Penuganchiprolu.
తాగాడు తాగారా
కొద్దిగా వీడియో తీసుకుంటున్నాం, పక్కకుండా అంకుల్ అంటున్నాం.
తాగారా నా అతనా?
Oh very good, very good tackle Bapatla.
3-4.
Bapatla 3 మార్కులు, పెనుగంచిప్రోలు 4 మార్కులు.
టైం పాస్, టైం పాస్ రా.
పక్క వీడియో తీస్తున్నాడు, పక్క ఉండమంటున్నాడు, ఏం కాదు.
ఎల్రా బాబు వెనక ఎల్రా, టైం అయిపోయింది. అయిపోయాడు అయిపోయాడు. ఓకే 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 మాట్లాను. ఓకే నేను అన్నాక చెప్పావు కదా, అందుకని. నీకేం తెలుసు?
ఇప్పుడు జరుగుతున్న match Bapatla team versus Penuganchiprolu. Decide raid,
సారా కట్టు, సారా కట్టు.
decide raid.
మూవేస్తున్నాడండి
Oh very good tackle, very good tackle Penuganchiprolu. చూడండి కమిటీ గారు కొద్దిగా వాటర్ తీసుకురండి ఇటు, త్వరగా త్వరగా రండి రండి రండి. గ్యాలరీస్ వద్ద స్త్రీలని బ్యాక్ సైడ్ పురుషులు ఎవరు ఉండొద్దు.
ప్రజెంట్ రావట్లేదు.
Decide raid. Very good tackle Bapatla. Careful careful, జాగ్రత్త. కమిటీ వారు మీరు వెంటనే వెళ్ళి లేకపోవాలని కూర్చోవడం కాదు.
కమిటీ వాళ్ళు లేపాలి,
Okay okay,
committee వాళ్ళు లేపాలి. ఆరా కమిటీ వాళ్ళు లేపాలి,
వెంటనే వెంటనే లేపాలి.
కమిటీ వాళ్ళు లేపాలి.
very good tackle Penuganchiprolu.
నాలుగారు అడిగి ఎందుకడికి ఎంటీ ఆడుకోవచ్చు కదా. పడుకోండి వెళ్ళి పడుకోండి.
ఇప్పుడు జరుగుతున్న మ్యాచ్ బాపట్ల వర్సెస్ పెనుగంచిప్రోలు. బాపట్ల 4 మార్కులు, పెనుగంచిప్రోలు 6 మార్కులు.
దొరికేస్తాకే.
Next match Vemarapadu versus Kotha Posalamuru. Vemarapadu versus Kotha Posalamuru. ఈ రెండు టీమ్స్ కూడా త్వరగా రెడీ అయ్యి కోర్టు వద్దకు రావాల్సిందిగా మనవి. Very good tackle, very good tackle Penuganchiprolu. Decide raid.
అలరే అలరే కొట్టరా బాబా.